బంగాళాదుంప రసంతో అందమైన కురులను మీ సొంతం చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగాళాదుంప రసాన్ని తలకు రాయడం వల్ల అనేక లాభాలను పొందవచ్చు. బంగాళాదుంప రసంలో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి జుట్టును మూలాల నుంచి దృఢంగా మారుస్తాయి. బంగాళాదుంప రసాన్ని తలకు రాయడం వల్ల జుట్టు బలంగా ఎదుగుతుంది. జుట్టు రాలిపోవడం, చుండ్రు వంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. కురులు బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. ముందు రెండు బంగాళాదుంపల్ని తొక్క తీసి వాటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. వాటిని బ్లెండ్ చేసుకొని ఆ తర్వాత స్ట్రైన్ చేసుకుంటే సరిపోతుంది. బంగాళాదుంప రసంలో కొంచెం తేనె, ఆలివ్ ఆయిల్ వేసి తలకు రాయడం వల్ల కురులు ఒత్తుగా పెరుగుతాయి. చిగుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. బంగాళాదుంప రసంలో కలబంద గుజ్జు వేసి తలకు రాసుకోవాలి. దీనిని తలకు రాసుకోవడం వల్ల కురులు బలంగా మారుతాయి. జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. బంగాళాదుంప రసంలో గుడ్డు సొన, ఆలివ్ ఆయిల్ వేసి తలకు పట్టించాలి. దీనిని తలకు రాయడం వలన జుట్టు సాఫ్ట్గా ఉంటుంది, కురులు బలంగా ఉంటాయి. వారానికి 2 నుంచి 3 సార్లు బంగాళాదుంప రసాన్ని తలకు రాసుకోవచ్చు. దీనితో కురులు ఆరోగ్యంగా ఉంటాయి. జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు కూడా ఉండవు. బంగాళాదుంప రసం రాసేటప్పుడు ముందు ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే బంగాళాదుంప రసం కొంతమందికి పడకపోవచ్చు. కాబట్టి సైడ్ ఎఫెక్ట్ కలగకుండా ముందుగా జాగ్రత్త తీసుకోవాలి. రెగ్యులర్గా బంగాళాదుంప రసాన్ని తలకు రాయడం వల్ల జుట్టు బలంగా మారుతుంది, దృఢంగా ఉంటుంది. ఒత్తుగా ఎదగడానికి కూడా ఈ రసం సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.